మట్టింట్లో అత్తాకోడళ్లు శారద, అనామికలు నిలబడి ఇంటి పైకప్పుకి రెండు మూడు దిక్కుల పడిన రంధ్రాల్ని చూస్తూ ఉంటారు.
కోళ్ళ, ఈ రంధ్రాల నుంచి మంచి ఇంట్లో పడుతుంది. మనకి చలి ఏమో విపరీతంగా ఉంటుంది. ఎన్ని దుప్పట్లు కప్పుకున్నా చలికి తట్టుకోవడం కష్టంగా ఉంది. అవునత్తయ్య, ఇంటికి పైకప్పు బాగు చేయించమని మామయ్యకి ఆయనకి ఎప్పటి నుంచో చెప్తున్నాం. ఇద్దరూ పట్టించుకోవట్లేదు. వర్షాకాలంలో చెప్తే నో బడ్జెట్ కోళ్ళ అన్నారు. ఇప్పుడు చలికాలం వచ్చిందని మొన్న చెప్తే నో బడ్జెట్ అన్నారు అత్తయ్య. అందుకే కోళ్ళ, ఏమాత్రం డబ్బులు ఖర్చు కాకుండా ఇంటి పైకప్పుని బాగు చేసే ఆలోచన నువ్వు చెయ్యి. లేదంటే ఏదైనా ఐడియాని ఆలోచించు. అత్తయ్య, డబ్బులు ఖర్చు కాకుండా ఇల్లు బాగుపడాలంటే ఎలా చెప్పండి? మీ మామయ్య గురించి నాకు నీకు ఇద్దరికి తెలుసు కదా కోళ్ళ, డబ్బులు ఖర్చు కాకూడదు. ఖర్చు అయితే మాత్రం ఆయన భరించలేడు. అందుకే అత్తయ్య, ఏమాత్రం ఖర్చు లేకుండా ఇంటిని బాగు చేయించే విధంగా ఒక ఆలోచన చేస్తానులేండి. మీరు కూడా ఆలోచించండి.
అని అత్తాకోడళ్ళిద్దరూ ఇల్లంతా తిరుగుతూ ఆలోచించటం మొదలుపెట్టారు. సమయం అలా గడిచిపోతూ ఉంటుంది. ఒక రెండు గంటల తర్వాత anamika ముఖం వెలిగిపోతూ ఉంటుంది.
అత్తయ్య, నాకు ఒక ఆలోచన వచ్చింది. ట్యూబ్ లైట్ల నీ ముఖం వెలిగిపోతుంటేనే నాకు అర్థమైపోయింది కోళ్ళ. ఇక ఆలస్యం చేయకుండా నీకొచ్చిన గొప్ప ఆలోచన ఏమిటో చెప్పి మన ఇంటిని బ్లాంకెట్ల ఇల్లులాగా మార్చేద్దాం అత్తయ్య
అని చెప్పగానే శారద ఏమీ అర్థం కానట్టుగా ముఖం పెడుతుంది.
ఏంటి కోళ్ళ అన్నావు? బ్లాంకెట్ ఇల్లా అంటే? అదే అత్తయ్య, ఇంటి మొత్తాన్ని దుప్పట్లతో కప్పేద్దాం. దుప్పట్లతో కప్పుతావా? అవునత్తయ్య. నీకేమైనా బుర్రగానేమైనా పనిచేస్తుందా? బాగా పనిచేస్తుంది అత్తయ్య. అందుకే కదా నాకు ఈ ఆలోచన వచ్చింది. నీకొచ్చిన ఆలోచన నీ మొహంలాగానే ఉంది. అయితే బాగున్నట్టే కదా. మన దగ్గరున్న దుప్పట్లన్నిటితో ఇంటిని కప్పేద్దాము. ఆ దుప్పట్లు కూడా తడిచి ఇంకా చలి పెరిగిపోద్ది. అప్పుడు కప్పుకోవడానికి దుప్పట్లేక ఇక రెండింతలు ఇబ్బంది పడాల్సి వస్తుంది. ఆలోచించుకోవాలా, నేను చెప్పిన దానిలో ఎంత నిజముందో నీకే తెలుసుద్ది
అని శారద చెప్పగానే క్షణంపాటు అనామికకి కూడా వాస్తవమే అనిపించింది.
అత్తయ్య, డబ్బులు ఖర్చు కాకుండా మనం చలి నుంచి బయటపడాలంటే ఇదొక్కటే మార్గం ఉంది. ఇదొక్కటే ఆలోచన, ఇక మరొకటి లేదు. దుప్పట్లతో ఇల్లు కప్పుకోవడం ఏంటి కోళ్ళా? అయినా మన దగ్గరున్న దుప్పట్లు సరిపోవు కదా, కొత్త కొనడానికి కూడా మన దగ్గర డబ్బులు లేవే.
అని శారద చెప్పగానే anamika మళ్లీ ఆలోచించటం మొదలుపెట్టింది. కొంత సమయం తర్వాత anamika సంతోషపడుతూ ఇలా అంటుంది
అత్తయ్య, డబ్బులు ఖర్చు పెట్టకుండా దుప్పట్లని నేను వెళ్ళి తీసుకొస్తాను
అని చెప్పి anamika ఇంట్లో ఉండే పాత దుప్పట్లని నెత్తిన పెట్టుకుని ఇంట్లో నుంచి వెళ్ళిపోతుంది. అదంతా చూస్తున్న శారదకి ఏమీ అర్థం కాలేదు. కొంత సమయం గడిచిన తర్వాత anamika కేశవపూర్ విలేజ్కి వచ్చింది. ఆ ఊరంతా తిరుగుతూ
ఉచితంగానే దుప్పట్లు కుట్టిస్తాం, దుప్పట్లు కుట్టిస్తాం, రూపాయి కూడా తీసుకోకుండానే చినిగిన వాటిని కుట్టిస్తాం, పాత వాటికి కొత్త దుప్పట్లు కలిపి మరింత కొత్త దుప్పట్లాగా చేసిస్తాం
అని గట్టిగా అరుస్తూ ఉంటుంది.
ఉచితంగా దుప్పట్లు కుడుతున్నారని anamika పిలుపుని ఆ ఊరి వాళ్ళు అనామికాని తన ఇంటికి పిలిచి తమ దగ్గరున్న పాత కొత్త దుప్పట్లని ఇస్తూ ఉంటారు. అనామికతో వాళ్ళు మాట్లాడుతూ anamika ఫోన్ నెంబరు, పేరు అడిగి తెలుసుకుంటూ ఉంటారు.
నా పేరు anamika, ఇది నా ఫోన్ నెంబర్. మీ దుప్పట్లకు వచ్చిన ఇబ్బంది ఏమీ లేదు. సాయంత్రం ఐదు వరకు మీ దుప్పట్లు తీసుకొని ఇస్తాను. ఒకవేళ ఐదు తర్వాత నేను రాకపోతే మీరు నాకు ఫోన్ చేయొచ్చు. నన్ను నమ్మండి
అని చెప్పి ఆ ఊరి వాళ్ళందరి దగ్గర దుప్పట్లు తీసుకుని వెళ్ళిపోతుంది. మూడు గంటలు గడిచిన తర్వాత anamika చాలా దుప్పట్లు తీసుకుని ఇంటికొచ్చింది.
అత్తయ్య, అత్తయ్య, ఒకసారి బయటికి రండి
అని పిలవగానే ఇంట్లో నుంచి శారదా, ప్రసాదు, రమేషు, పిల్లలు హరీషు, భవ్య అందరూ బయటకొస్తారు. ఇంటి ముందు కుప్పగా పడి ఉన్న దుప్పట్లను చూసి
ఏమిటి కోళ్ళ అయ్యి? దుప్పట్లు అత్తయ్య. అవి దుప్పట్లని నాకు తెలుస్తుంది, కానీ ఇన్ని దుప్పట్లను నువ్వెక్కడి నుండి తీసుకొచ్చావని
అని శారద అడిగిన ప్రశ్నకు anamika తను చేసింది మొత్తం వివరిస్తుంది.
నీకసలు బుద్ధుందా కోళ్ళ? మరి నన్నేం చేయమంటారు అత్తయ్య? ఇంతకు మించిన ఐడియా నాకు తట్టలేదు. అయినా నువ్వు చేస్తావని నేను ఊహించలేదు కోళ్ళ.
అవుననామిక, బ్లాంకెట్ ఇల్లు కప్పటం అనేది బావుంది, కానీ ఇలా మోసం చేసి తీసుకొచ్చిన వాటితో వద్దు. ఇంకా ఏదైనా ఆలోచన ఉంటే చెయ్యనామిక
అవును మమ్మీ, ఇలా వద్దు, తీసుకెళ్ళి ఎవరి దుప్పట్లు వాళ్ళకి ఇచ్చేసెయ్యి
అని ఇంట్లో ఉన్న వాళ్ళందరూ తలా ఒక మాట అంటుంటే anamika మౌనంగా ఉండిపోయింది. శారదా, ప్రసాదు, రమేషు, పిల్లలు లోపలికి వెళ్ళిపోతారు. anamika బాధగా అరుగు మీద కూర్చుని ఉంటుంది. అలా సమయం గడుస్తూ ఉంటుంది. చీకటి పడుతూ ఉండగా కేశవపూర్ విలేజ్లోని ప్రజలందరూ కలిసి సర్పంచ్ గోవర్ధన్ దగ్గరికి వచ్చారు. సర్పంచ్ గారు బయటికి రండి అని అరుస్తూ ఉంటారు. గోవర్ధన్ కంగారు పడుతూ వాళ్ళ దగ్గరికి వచ్చాడు. ఏమైంది? ఎందుకలా కాకుల్లాగా అరుస్తున్నారు? చెరువు కట్టదగి పంట పొలాలేమైనా నాశనం అవుతున్నాయా? లేదు సర్పంచ్ గారు. అది కాకపోతే ఏదైనా అంటువ్యాధి సోకి అందరినీ భయపెడుతుందా? లేదండి. ఆ ఊళ్ళోకి ఏదైనా చిరుతపులొచ్చి పశువుల్ని మనుషుల్ని తినేస్తుందా?
లేదు బాబుగారు.
అటు చెరువుకి గండి పడలేదు, ఇటు ఎలాంటి వ్యాధి లేదు, మరో దిక్కు పులి ఊళ్ళోకి రాలేదు. మరెందుకు రంగయ్య ఊరంతా కట్టుకట్టుకుని నా ఇంటికొచ్చారు? సర్పంచ్ గారు బయటకు రండి, సర్పంచ్ గారు బయటకు రండని నేనొచ్చేదాకా అరిచి అరిచి నా ప్రాణం తీశారు కదయ్యా. అసలు సమస్య ఏంటి?
ఉచితంగా దుప్పట్లు గుట్టిస్తానని ఒక ఆవిడ వచ్చింది బాబు.
ఓహో, ఈ అరుపులన్నీ పోయిన దుప్పట్ల కోసమా?
అవును బాబుగారు, ఉచితంగా అనగానే ఇంట్లో ఉన్నవి లేనివి అన్నీ తీసుకొచ్చి ఆవిడకేసేసాం. సాయంత్రం వరకు తీసుకొచ్చిస్తానని చెప్పింది బాబు. ఫోన్ నెంబర్ కూడా ఇచ్చింది బాబు.
ఆగు శ్యామల, ఇక నుంచి నేను చెప్తాను. ఇప్పుడు ఆ నెంబర్ పనిచేయటం లేదు. ఆవిడ చెప్పిన టైము దాటిపోయింది. పేరు మాత్రం anamika అని తెలుసు, ఊరు మాత్రం తెలీదు. ఎక్కడుంటుందో తెలీదు, అసలు వస్తుందో రాదో తెలీదు. ఉచితంగా దుప్పట్లు గుట్టిస్తానని చెప్తే గుడ్డిగా నమ్మేశారు, అంతేనా?
అయ్యా, ఇప్పుడు ఏం చెయ్యాలి బాబు మేము? ఏముంది, నిన్న రాత్రి చలిబెట్టినట్టే ఈ రోజు రాత్రి కూడా చలిబెట్టుద్ది. నిన్న దుప్పట్లున్నాయి కాబట్టి కప్పుకొని వెచ్చగా పడుకున్నారు. ఈ రోజు ఉండవు కాబట్టి చలిమంటేసుకుని భజన చెయ్యండి అని చెబుతూ ఉండగా ఇంట్లో నుంచి అతని భార్య సత్యవతి దిగాలుగా వచ్చింది. నువ్వెందుకు సత్య దిగులుగా ఉన్నావు?
మరి మరి అది నేను
అర్థమైంది. విషయం చెప్పడానికి అంతలా ఇబ్బంది పడుతున్నావంటే నువ్వు ఆ ఉచితం అనే మాట నమ్మి ఇంట్లో ఉన్న పాత కొత్త దుప్పట్లని ఆ అనామికకిచ్చేసుంటావు, అంతేనా
అంతేనండి.
అని సత్యవతి చెప్పటంతో నవ్వాలో ఏడవాలో సర్పంచ్ గోవర్ధన్కి అర్థం కాలేదు. ప్రజలారా, భజన మీకు మీరుగా ఇంట్లో చేయకండి. అందరం కలిసి ఇక్కడే భజన చేద్దాం. నేను కూడా మీతోనే ఉంటాను, సర్పంచ్ని కాబట్టి. చలిమంటకు కావాల్సిన కట్టెల్ని మాత్రం నేను కొట్టుకొస్తాను. ఇప్పుడు వెళ్ళండి, చీకటి పడుతూ ఉండగా అందరూ మా ఇంటికి రండి, చలిమంటేసి పెడతాను అని చెప్పగానే ఊరి వాళ్ళంతా అక్కడి నుంచి వెళ్ళిపోతారు. అప్పుడు సత్యవతి,
ఇదే విచిత్రమండి, అసలే chalikalam, పాతవి కొత్తవి కలిపి మరింత కొత్తగా కుట్టిస్తానని చెప్తే ఇంట్లో ఉన్న అన్ని దుప్పట్లను వేసేశాను. ఆయన అన్ని దుప్పట్లను తీసుకెళ్లి ఆ anamika ఏం చేసుకుంటుందండి?
నాకు దారిలో అక్కడక్కడా anamika కనిపెడుతుందిలే సత్యవతి. అన్ని రకాల దుప్పట్లను తీసుకెళ్లి ఏం చేస్తున్నావు anamika అని అడిగి తెలుసుకుంటానులే, సరేనా
సరేనండి.
అని సత్యవతి అక్కడి నుంచి వెళ్ళిపోబోతూ ఉండగా anamika దుప్పట్లను తీసుకుని ఊరి వాళ్ళ దగ్గరికి వచ్చింది. ఊరి వాళ్ళు సంతోషపడతారు. వాళ్ళకి anamika ఒక కట్టుకథని చెప్పి వాళ్ళ దుప్పట్లు ఇచ్చేసి ఇంటికొచ్చేస్తుంది. చలికి అందరూ వణుకుతూ ఉంటారు. ఇంట్లో ఉన్న పాతవి కొత్తవి అన్ని దుప్పట్లు కప్పుకుంటారు. అప్పుడు anamika కూడా ఆలోచన చేస్తూ ఉండగా తనకొక ఐడియా వస్తుంది
ఇదేదో బావుంది కదా, ఇలాగే చేస్తే అప్పుడు నేను ఎవర్నీ మోసం చేసినట్టు కాదు, నాకు కావలసిన దుప్పట్లు వస్తాయి. అప్పుడు ఆ దుప్పట్లతో ఇంటి మొత్తాన్ని కప్పేయొచ్చు
అని అనుకుని ఆ రోజు రాత్రి పడుకుంటుంది. మరుసటి రోజున పిల్లలు స్కూల్కి వెళ్ళిపోతారు. రమేషు ప్రసాదు పనులకు వెళ్ళిపోతారు. anamika తమ అత్తాకోడళ్ల పాత చీరల్ని తీసుకొచ్చి ఒక దగ్గర వేసుకుని దుప్పట్లుగా కుట్టడం మొదలు పెడుతుంది. శారద అది చూసి మెచ్చుకుంటుంది
కోళా, ఈ ఆలోచన ఏదో భలేగుందే. దుప్పట్లుగా గుట్టు, వీలైనంత వరకు దుప్పట్లతో మనింటిని చుట్టేద్దాం. సరే అత్తయ్య
అని చెప్పి సాయంత్రం వరకు రెండు మూడు దుప్పట్లు కుట్టింది anamika. దుప్పట్లు కుట్టిన anamika ని శారద మెచ్చుకుంటుంది.
ఇక ఆలస్యం చేయకుండా నువ్వు చెప్పినట్టుగా మనింటికి దుప్పట్లు చుట్టే కోళ్ళ, నేను, పిల్లలు, మీ మావయ్య, రమేషు అందరము నీకు సహాయం చేస్తాం. సరే అత్తయ్య, ఒకసారి ఇంట్లో ఉన్న వాళ్ళందరినీ పిలవండి.
అని చెప్పగానే శారద అందరినీ పిలుస్తుంది. అందరూ బయటకొస్తారు. anamika నిచ్చెనెక్కి దుప్పట్లను ఇంటి మీద కప్పుతుంది. శారదా, ప్రసాదు, పిల్లలు అందరూ anamika కి సహాయం చేస్తూ ఉంటారు. అలా chalikalam నుంచి తమ కుటుంబాన్ని దుప్పట్లు చుట్టి బాగా కాపాడుకుంటుంది anamika. ఇలా రోజులు గడుస్తూ ఉంటాయి. anamika అత్తగారింట్లో సంతోషంగా జీవితాన్ని గడుపుతూ ఉంటుంది.
శారద, anamika అనే అత్తాకోడళ్ళు పాడైన మిర్చి పంటని బాధగా చూస్తూ కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటారు.
దేవుడెంత మోసం చేస్తాడని అనుకోలేదు కోళ్ళ. మనం అనుకోనిది చేయటమే ఆ దేవుడి పని కదత్తయ్య. మిర్చికి బాగా ధర పెరిగిపోయింది. ఈసారి డబ్బులు బాగానే వస్తాయని ఎంతో ఆశపడ్డాను కోళ్ళ. కానీ ఆ దేవుడు నిరాశ చేశాడు. మనం సంతోషంగా ఉంటే దేవుడు చూడలేడత్తయ్య. అందుకే ఎప్పుడు చూడండి ఏదో ఒక సమస్యని సృష్టించి మనల్ని బాధ పెడుతూ నవ్వుకుంటాడు. దేవుడు చెయ్యాల్సింది చేశాడు, ఇక మనం చెయ్యాల్సింది మనం చేద్దాం కోళ్ళ. మరోసారి ఆలోచన చేయండి అత్తయ్య. మీరు చెప్పినట్టు చేయడం కరెక్టేనా? ఇంతకు మించి మన దగ్గర ఇంకో ఉపాయం లేదనామేక. నువ్వొక దిక్కున నేనొక దిక్కున పంటని కట్ చేయడం మొదలు పెడదాం
అని శారద చెప్తూ ఉండగా anamika తండ్రి రాజయ్య సైకిల్ తొక్కుతూ వచ్చాడు.
అయ్యో అన్నయ్య, ఇంటి దగ్గరే ఉండాల్సింది కదా. నేను కోళ్ళం వచ్చిన పని పూర్తి చేసుకుని వచ్చేవాళ్ళం. పొలం దగ్గరికి ఎందుకు వచ్చారు?
విషయం చెప్పాను కదా చెల్లెమ్మ, అయినా మీరు పొలం దగ్గరికి వచ్చారు. పదండి, ఇంటికెళ్ళి రెడీ అవ్వండి. మిమ్మల్ని దగ్గరుండి తీసుకురమ్మని మీ వదిన ఇంటి దగ్గర గోలగోల చేస్తుంది.
నిజం చెప్పను అన్నయ్య, పాడైన పంటని వదిలిపెట్టి నాకు రావాలని లేదు. కోడల్ని పిల్లల్ని తీసుకెళ్ళు.
అలా అంటే ఎలా చెల్లెమ్మ, పంట పాడైంది కాదన్ను, కానీ
నాన్నా, నువ్వింటికి వెళ్ళు. నేను అత్తయ్య ఇప్పుడు నీతో రావడం వీలవదులే, రేపొస్తాం. పిల్లలు స్కూల్కి వెళ్ళారు, వాళ్ళని మధ్యలో తీసుకురావడం అయితే వీలవదు కదా. నువ్వింటికెళ్ళి ఏర్పాట్లన్నీ సరిగ్గా చేయి నాన్నా.
అన్నీ సరిగ్గానే చేశాను తల్లి, ఇంక మీరు రావటమే మిగిలుంది
మేము రేపు ఖచ్చితంగా వస్తాం నాన్నా
అని చెప్పగానే రాజయ్య సైకిల్ దొక్కుతూ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. మరుసటి రోజున ఇంటి బయట మంచంలో దిగాలుగా కూర్చున్న అత్తగారు శారదా దగ్గరికి ఇంట్లో నుంచి కోడలు anamika బట్టల సంచి, పిల్లలు హరీషు భవ్యల్ని తీసుకుని బయటకొచ్చింది.
అత్తయ్య, మీరు మాత్రమే ఇంటి దగ్గరుండి ఏం చేస్తారు చెప్పండి? పాడైన మిర్చి పంట ఉంది కదా కోళ్ళ, ఆ పంటను తగలబెట్టడమో నేను తగలడిపోవడమో ఏదో ఒకటి చేస్తానులే. అందరూ సంతోషంగా మీ పుట్టింటికెళ్ళి నీ తల్లిదండ్రులను చూసి మురిపెంగా వాళ్ళు చేస్తున్న ఘనకార్యం చూసి వచ్చేయండి కోళ్ళ. వెళ్ళండి, అందరు వెళ్ళండి. మీ బాధని నేను అర్థం చేసుకోగలను అత్తయ్య. నా బాధను అర్థం చేసుకునే దానివైతే పాడైన మిర్చి పంటనట్ట వదిలిపెట్టి ఇట్ట నీ పుట్టింటాలు చేస్తున్న స్వామి పండక్కి వెళ్ళేదానివి కాదు కదా కోళ్ళ. వాళ్ళకి మాత్రం ఎవరున్నారు అత్తయ్య? కొడుకునైనా కూతుర్నైనా నేనే కదా. వాళ్ళిప్పుడు కొత్తగా కట్టుకున్న ఇంటిని కూడా నా పేరు మీద రాస్తాననంటే వద్దని నిత్యం ఇంటికొచ్చి అన్నం తినేసి వెళ్తున్న స్వామివారికి రాసివ్వమని చెప్పా. ఈరోజు నాన్న వాళ్ళు అదే చేస్తున్నారు అత్తయ్య.
అని చెబుతూ ఉండగా ఇంట్లో నుంచి ప్రసాద్ వచ్చాడు. శారదను చూసి, శారద, నువ్వింకా పాడైపోయిన మిర్చి పంట గురించి ఆలోచిస్తున్నావా? అవతల బియ్యం కులాలు ఎంత పనిచేస్తున్నారు? పదా, ఆ పనిలో పాల్గొని మనం పుణ్యం దక్కించుకుందాం.
నాకు పుణ్యం వద్దు, నా మిర్చి పంట నాకు కావాలి
అని చెబుతూ ఉండగా రమేష్ ఆటో తీసుకుని అక్కడికొచ్చాడు. పిల్లలు హరీషు, భవ్యలు ఆటోను చూసి సంతోషంగా ఆటో దగ్గరికి పరుగులు తీశారు. నాన్నా, ఆటో తీసుకొచ్చాను, తొందరగా రండి. పదమ్మా కోళ్ళ, మీ అత్తయ్య సంగతి తెలిసిందేగా.
వెళ్ళిరానా అత్తయ్య? ఏసిన మిర్చి పంట పూర్తిగా పాడైపోయిందని బాధ కొంచెం కూడా లేకుండా
పదా కోళ్ళ, మీ అత్తయ్య ఏదోటి వాగుతూనే ఉంటది గాని అని చెప్పగానే anamika ఏమీ మాట్లాడకుండా ఆటో దగ్గరికి వచ్చింది. అందరూ ఆటోలో కూర్చున్నారు. శారదను వదిలిపెట్టి ఆటో బయలుదేరింది. శారద కోపంగా
మిర్చి పంట మొత్తాన్ని నరికి పారేస్తాను
అని కొడవలు తీసుకుని ఇంటి నుంచి బయలుదేరింది. తండ్రి రాజయ్య ఇంటికి anamika వాళ్ళొచ్చారు. రాజయ్య, సావిత్రి దంపతులు పలకరింపులయ్యాక కుర్చీలో కూర్చున్నారు. ఏం బావగారు, టెంటేయాల్సిందిగా? ఎందుకు బావగారు, మనమేమైనా ఫంక్షన్ చేస్తున్నామా? లేదు కదా. నిత్యం మన ఇంటికొచ్చే స్వామివారికి చిన్నపాటి ఇల్లు కట్టిస్తున్నాం. స్వామివారు రాగానే ఆ ఇంటిని వారికి అప్పగిస్తే మనసు చాలా ప్రశాంతంగా ఉంటుంది. మీరెంతో పుణ్యకార్యం చేస్తున్నారు బావగారు. నాదేమీ లేదు బావగారు, అంతా మీ కోడలు anamika. ఈ పుణ్యకార్యం పుణ్యం కూడా అంతకే తనకే దక్కుద్ది. తను కోరుకుంది ఇదే, ఇదే జరుగుతుంది. చెల్లెమ్మని కూడా తీసుకురావాల్సింది బావగారు. మీకు తెలియంది కాదు కదా బావా, ఏసిన మిర్చి పంట పాడైంది. శారదా పంట గురించే బాధపడుతూ ఇంటి దగ్గరే ఉండిపోయింది. బాధపడుతున్నాళ్ళనట్ట వదిలిపెడితే మరింత బాధపడతారు కదా బావా. ఏదో ఒకటి సర్ది చెప్పి తీసుకురావాల్సింది. ఇక్కడ మనతో మాట్లాడుతుంటే బాధ అనేది కాసేపైనా తగ్గుద్దిగా. శారదకి ఎంత చెప్పినా అర్థం చేసుకోదులే బావా, తనంతే అని వియ్యంకులిద్దరూ మాట్లాడుకుంటూ ఉండగా స్వామి వాళ్ళ దగ్గరికి వచ్చారు. అందరూ వినయంగా దండం పెట్టారు. స్వామివారు అందరినీ చూసి చిరునవ్వుతో, అంతా శుభమే జరుగుతుంది, ఎల్లవేళలా మీకు నచ్చిన దేవుణ్ణి స్మరించండి అని చెబుతూ anamika వైపు చూస్తారు. anamika స్వామిని ప్రేమగా పలకరిస్తుంది.
స్వామిగారు బాగున్నారా?
బావున్నాను తల్లి, నీ పిల్లలు, నీ సంసారం బావుంది కదా?
మీలాంటి పెద్దల ఆశీస్సులు మా మీద ఉండగా మాకొచ్చిన ఇబ్బంది ఏమీ లేదు స్వామి. మీరు అంటూ ఉంటారు కదా, ఏం జరిగినా మన మంచికే అని.
కానీ తల్లి.
నాన్న, స్వామిగారు వచ్చారు కదా, చెయ్యాలనుకున్న కార్యక్రమాన్ని మొదలు పెట్టండి. అసలే మా అత్తయ్య ఒక్కతే ఉంది ఇంటి దగ్గర.
అలాగే తల్లి. స్వామివారు పదండి, మీరుండటానికి ఏర్పాటు చేసిన ఇల్లు ఆ పక్కనే ఉంది. మిమ్మల్ని ఆ ఇంటికి తీసుకెళ్ళి ఆ ఇంటిని మీకు అప్పగిస్తాం. anamika ఇచ్చిన మాట నిలబెట్టుకున్న వాళ్ళం అవుతాం. సరే పదండి అని స్వామీజీ చెప్పగానే అందరూ కలిసి కొత్త ఇంట్లోకి వస్తారు. స్వామిని కూర్చోబెట్టి పళ్ళు, కొత్త బట్టలు ఉన్న పళ్ళాన్ని స్వామికిస్తారు. anamika ఇంటి కాగితాలు స్వామికిస్తూ,
స్వామి, ఈ కాగితాలు ఇంటికి సంబంధించినవి. ఇక నుంచి ఇల్లు మీదే. ఇక్కడే ఉండండి, విశ్రాంతి తీసుకోండి. అమ్మ వాళ్ళు సమయానికి భోజనం పెడతారు, తినండి. ప్రశాంతంగా ధ్యానం చేసుకోండి స్వామి.
సరే తల్లి, నువ్వు చెప్పిన తరువాత నేను కాదంటానా? నేను సంతోషంగా ఉన్నాను. నీ సంతోషం కోసం కూడా నేను ఏదైనా చెయ్యాలి కదా. చెప్పు తల్లి, ఏం చేయమంటావు? ఏం చేస్తే నువ్వు సంతోషంగా ఉంటావు?
మీ ఆశీస్సులుంటే చాలు స్వామి, నేనెప్పుడూ సంతోషంగానే ఉంటాను.
నాకు తెలుసు తల్లి, ఏం చేస్తే నువ్వు సంతోషంగా ఉండగలవో కూడా నాకు బాగా తెలుసు అని స్వామి కళ్ళు మూసుకుంటారు. సరిగ్గా అప్పుడే మిర్చి పంటని కట్ చేయాలని శారద చూస్తూ ఉండగా అదంతా ఒక ఐస్ క్రీం పంటలాగా మారిపోతుంది. అది చూస్తున్న శారద షాక్ అవుతుంది. పంట మొత్తాన్ని మరొక్కసారి తేరిపారా చూస్తుంది. పాడైన మిర్చి పంట మొత్తం తన కళ్ళకి ఐస్ క్రీం పంటలాగా కనిపిస్తుంది
ఇదేంటి, మిర్చి పంట మొత్తం ఐస్ క్రీం పంటలాగా మారిపోయింది
అని కంగారు పడుతూ అనామికకి ఫోన్ చేస్తుంది. anamika, పాడైన మిర్చి పంటకి బదులు మాయా ఐస్ క్రీం పంట వచ్చింది. ఒక్కొక్క చెట్టుకి ఎన్నో ఐస్ క్రీములుంటాయి. వాటిని అమ్ముకుంటూ జీవనం సాగిస్తూ సంతోషంగా ఉండండి అని చెప్పగానే anamika సంతోషపడుతూ ఫోన్లో అత్తగారితో మాట్లాడుతుంది.
చెప్పండి అత్తయ్య. కోళ్ళ, మన మిర్చి పంట మొత్తం ఐస్ క్రీం పంటలా మారిపోయిందే, నాకు కంగారుగా ఉంది కోళ్ళ. మరేం పర్వాలేదు అత్తయ్య, మీరేం కంగారు పడకండి. స్వామిగారు ఇప్పుడే చెప్పారు, పాడైన మిర్చి పంట మొత్తం ఐస్ క్రీం పంటలా మారిపోతుందని. ఐస్ క్రీంలు అమ్ముకుంటూ మనల్ని జీవించమన్నారు అత్తయ్య. నీకు నిజంగా బొర్రలేదు కదా కోళ్ళ. అసలే ఇది chalikalam, ఇంకా చల్లగా ఉన్న ఐస్ క్రీంలు ఎవరైనా తింటారా అసలా? సరే అత్తయ్య, ఇక్కడ కార్యక్రమం పూర్తయిపోయింది. నేను ఇంటికొచ్చి ఐస్ క్రీం పంట దగ్గరికి వస్తాను. వచ్చిన తర్వాత మనం అన్ని విషయాలు మాట్లాడుకుందాం
అని చెప్పి anamika ఫోన్ పెట్టేస్తుంది. ప్రసాదు, రమేషు, anamika పిల్లలు అందరూ కలిసి స్వామి దగ్గర ఆశీస్సులు తీసుకుని ఆటోలో బయలుదేరారు.
ఇంటికొద్దండి, డైరెక్ట్గా మనం పొలం దగ్గరికి వెళ్దాం. ఐస్ క్రీం పంట వచ్చిందంట, అత్తయ్య ఫోన్ చేసింది. వెళ్ళొకసారి చూద్దామండి, పంట ఎలా ఉందో ఏమో. ఏంటి మమ్మీ, ఐస్ క్రీం పంట? అయితే చూద్దాము. నిజంగా ఐస్ క్రీంలు అయితే మనం బోలెడన్ని ఐస్ క్రీంలు తినొచ్చన్నయ్యా. అవును చెల్లి, నేను అప్పటి నుంచి అదే అనుకుంటున్నాను. నిజమైన ఐస్ క్రీంలు కావాలని దేవుణ్ణి కోరుకుంటున్నాను
అని హరీషు, భవ్య మాట్లాడుకుంటూ ఉండగా ఆటో పొలం దగ్గరకు వచ్చింది. అందరూ దిగి ఐస్ క్రీం పంట దగ్గరికి వెళ్లారు. ఐస్ క్రీం పంట వైపు చూశారు. హరీషు, భవ్య అయితే అది అసలు నిజమా కాదా అని ఆ ఐస్ క్రీంలను కోసుకొని మరీ తిన్నారు. నిజమైన ఐస్ క్రీంలే అవి. పిల్లలకైతే భలే సంతోషం వేసింది.
మమ్మీ మమ్మీ, ఇవి నిజమైన ఐస్ క్రీంలే మమ్మీ, భలే టేస్ట్గా ఉన్నాయి
అని చెప్పగానే anamika కూడా తిని చూసింది. పిల్లలు చెప్పింది నిజమే అనిపించింది తనకి. అది నిజంగానే ఐస్ క్రీం పంట.
ఏం చేద్దాం కోళ్ళ, ఇది మాయా ఐస్ క్రీం పంట కాబట్టి పాడడం లాంటిదేమి ఉండదత్తయ్య. మన రోజు కొన్ని ఐస్ క్రీములు అమ్ముకుంటూ సంతోషంగా ఉండొచ్చు.
అని anamika చెప్పిన దానికి అందరూ ఒప్పుకుంటారు. ఇక ఆ రోజు నుంచి శారద, anamika, ప్రసాదు, రమేషు తలా ఒక ఐస్ క్రీం బండి పట్టుకుని ఊర్లన్నీ తిరుగుతూ ఐస్ క్రీంలు అమ్ముతూ ఉంటారు. అలా ఐస్ క్రీంలు అమ్మగా వచ్చిన డబ్బులతో చీకు చింత లేకుండా సంతోషంగా జీవిస్తూ ఉంటారు.